తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ముఖాల్లో సంతోషమే కానీ సంబరాలే జరుపుకుంటున్నారంటే దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్ డిక్లరేషన్లో మన కాబోయే భావి భారత ప్రధాని ఏదైతే రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చిరో, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం, మాకు అవకాశం ఇవ్వండి తెలంగాణలో అని ఆయన ఏ రకంగా అయితే చెప్పిరో, అదేవిధంగా తుక్కుగూడ సభలో తెలంగాణ తల్లి సోనియమ్మ ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిర్రో అందులో భాగంగా దాదాపుగా మనకు తెలిసినంత వరకు 5 గ్యారంటీలు అమలైనాయి. ఈ 6వ గ్యారంటీ ఇవాళ రైతు రుణమాఫీ. విధంగా ఇవాళ తెలంగాణ ప్రజల ముఖాల్లో ఆనందం, సంతోషం, దీపావళి పండుగ కంటే ఎక్కువ సంతోషంగా ఉన్నారని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఇందాక నరసింహ చెప్పినట్టుగా ఏ మాట ఇస్తుందో ఆ మాట కట్టుబడి ఆ మాటను అమలు చేసే పార్టీ ఏదన్నా ఉందంటే అది మనం గర్వంగా చెప్పుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ అని. దానికి ఉదాహరణ ఇందాక నరసింహ చెప్పినట్టు 2004లో యూపీఏ ప్రభుత్వం మొదటి దశలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు దేశవ్యాప్తంగా కొర్రీలు పెట్టకుండా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు 74,000 కోట్ల మాఫీ చేసిన ఘనత ఆ రోజు మన్మోహన్ సింగ్ ప్రభుత్వము, రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వానికి దక్కింది. తర్వాత అంటే తెలంగాణ వచ్చిన తర్వాత 2014 నుంచి 2024 వరకు మనకు తెలంగాణలో పూర్తిగా అణచివేయబడ్డం రైతులం అనే వాళ్ళని మనం పట్టించుకున్న పాపాన పోలేదు. ఆ ఆవేదన, ఆ ఆక్రోశము, ఆ చూసి ఏదైతే తల్లి సోనియమ్మ తుక్కుగూడ మీటింగ్లో చెప్పిందో దాన్ని తూచా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి క్యాబినెట్ సహచరులు ఈ 8 నెలలు ఆహార నిమిషాలు కష్టపడి రాత్రి అనక పగలనక ఏ రకంగా మనం రైతులకు సేవ చేయగలుగుతాం, ఏ రకంగా మనం మాట ఇచ్చిన మాట నిలబెట్టుకోగలుగుతామని ఈ ఆలోచన చేసి ఈరోజు ఏకకాలంలో జూలై 18 నాడు మొదటి విడతగా, విడతలంటే ఏదో 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో కాదు, ఈ నెల రోజులలో మొదటి విడతగా 1 లక్ష రూపాయల మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి చెందుతుంది, రేవంత్ రెడ్డి గారికి చెందుతుంది. కాబట్టి ఇదందరి రైతుల విజయం, తెలంగాణ ప్రజల విజయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మెదక్ మీటింగ్లో చమాన్ దగ్గర ఒక మాట ఇచ్చారు. నేను ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా చెప్తున్నా, ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా చెప్తున్నా, నేను 2 లక్షల రుణమాఫీ చేసే బాధ్యత నాది అన్నారు. అట్లాగే మహబూబ్ నగర్ వెళ్ళినారు. ఎక్కడికంటే ఏదన్నా జోగులాంబ, గద్వాల జోగులాంబ అమ్మవారి మీద సాక్షిగా ప్రమాణం చేసి చెప్పారు. ఎక్కడ మసీద్కి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా వాళ్ళ మీద ప్రమాణం చేసి చెప్పి ఆ మాట నిలబెట్టుకున్న మనిషి అంటే రేవంత్ రెడ్డి గారు. ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ, నాయకత్వం అంటే కాంగ్రెస్ పార్టీ అని మనం గర్వంగా చెప్పుకునే రోజు వచ్చినాయి. ఎందుకంటే మనం చూసినాం గతంలో కేసీఆర్ ఏం చేసిండు, 2014 నుంచి 2018 వరకు ఒకటేసారి 1,00,000 రూపాయలు రుణమాఫీ అన్నాడు, అది ఎటో పోయింది. 18 నుంచి 23 వరకు రుణమాఫీ అన్నాడు, అది ఎప్పుడు వచ్చింది మనకు? 18 నుంచి 23 అంటే 23లో తీసుకొచ్చింది ఆ సర్క్యులర్. ఎవరికి వచ్చింది ఎవరు రాలేదో భగవంతుని తెలుసు, కేసీఆర్ తెలుసు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. కాబట్టి ఆరు గ్యారంటీలను తూచా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిందో అది పక్కా అమలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ నాయకత్వానికి మేము మండల కాంగ్రెస్ నుంచి, జిల్లా కాంగ్రెస్ నుంచి మేము ఎప్పటికీ మేము కృతజ్ఞతలై ఉంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాను. ముఖ్యంగా
ఈరోజు మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో రైతు వేదిక నందు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు రైతు రుణమాఫీ సంబరాలు అత్యంత ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి దినము. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి రైతు రుణమాఫీని మభ్యపెట్టి ఏనాడు సరిగా చేయనటువంటి ప్రభుత్వాలను చూశాము. ఈరోజు ఒకే రోజు ఒకే విడతల ఈరోజు 1,00,000 వరకు ఎంతమందికి ఉన్నాయో అంతమందికి ఈరోజు మాఫీ చేయడం జరుగుతుందంటే మాటలు కాదు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు దిగజారుగా ఉన్నా కానీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఆగస్టు 15 అని జూలైలోనే ఇచ్చిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. అది ప్రతి ఒక్క రైతుల ముఖాలలో ఆ సంతోషం నిజంగా వారి కళ్ళల్లో చూస్తుంటే చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి వాళ్ళు ఇంతకుముందు రైతు రుణమాఫీ అని ఖాళీ బ్యాంకుల దాని యొక్క మిత్తిలకే సరిపోయినటువంటి పరిస్థితి ఉంది. అది కూడా పూర్తిగా చేయలేని పరిస్థితి. ఈరోజు ఒకే విడతలో రైతు రుణమాఫీ చేసినందుకు తెలంగాణ ప్రజలందరూ సంతోషంగా ఉంది. ఇది భారతదేశంలోనే ఒక గొప్ప సువర్ణాధ్యాయము. ఎక్కడ కూడా ప్రపంచ చరిత్రలో 32,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చిన ఘనత ఒక తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిది. వారి ప్రభుత్వము ఇలాగే అన్ని గ్యారెంటీ వాళ్ళు చెప్పిన ప్రతి పనిని కూడా ఒక పద్ధతి ప్రకారం తీసుకెళ్తుంది కాబట్టి ఇంకా ఈ ప్రభుత్వం 10 కాదు 20 సంవత్సరాలు ఇంకా ఉండాలని రైతుల కోరిక, మా అందరి శ్రమ ఫలితం. ప్రతి ఒక్కరూ వారు చల్లగా ఉండి మంచి మంచి కార్యక్రమాలు తీసుకొని రైతుల బాగు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మాసాయిపేట మండల కేంద్రం అందరి తరఫున, అందరి రైతుల పక్షాన వారికి మా యొక్క ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. జై కాంగ్రెస్.
నూతన మండలము మాసాయిపేట మండల పరిధిలో ఉన్న గ్రామాల యొక్క రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక నూతన అధ్యాయం లిఖించబడుతున్న సందర్భంలో ప్రతి రైతు కూడా వచ్చి ఈరోజు మరి రుణమాఫీ ఒకే రోజు 1,00,000 రూపాయల రుణమాఫీని చేస్తున్నారు అని అంటే ఇంకా నమ్మశక్యంగా లేదు అనే విధంగా చేస్తున్నటువంటి మన గౌరవనీయులు అనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆ సారథ్యంలో మరి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీని చేతబట్టి మరి నేను తప్పకుండా రైతులకు అండగా ఉంటాను, అది నేను రుణమాఫీ అనేది ఎట్లా కాదు నేను చేసి చూపిస్తాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు పక్షపాతి పార్టీ, రైతుకు ఎంత దగ్గర ఉంటుందో ప్రతి ఒక్క రైతును మనం కదిలిస్తే తెలుస్తుంది. మరి అటువంటి సందర్భంలో ఈరోజు ఈ 2 లక్షల రుణమాఫీని ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా చేపట్టి తీరుతాము, చేస్తానన్న దమ్ము ధైర్యం గల ముఖ్యమంత్రి మనకు ఉండడం చాలా సంతోషకరము. ఈరోజు ప్రతి రైతు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈయన ద్వారా పరిపాలన చక్కగా రాదు, మరి ప్రజలను ఎట్లా చూస్తాడు, మరి ఈయనకు వేరే పార్టీల నుంచి వచ్చిర్రు, ఈయనకు సఖ్యత అనేది తెలియదు. అట్లాంటి అన్నోళ్ళ నోట్లను కూడా మూయించే విధంగా ఈరోజు పెద్ద ఎత్తున మరి ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మన ముఖ్యమంత్రి గారికి మరి నూతన మండలం మాసాయిపేట రైతాంగం తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టిన ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇది. రైతులకు ఎంతో ముఖ్యమైన కార్యక్రమం. 2 లక్షలు అంటే మామూలైన మాట కాదు. 2 లక్షల్లో ఇది మొదటి విడతగా 1,00,000 రూపాయలు 6,000 పై చిలుకలు అమౌంట్ ఒకటేసారి రైతు అకౌంట్లో పడుతున్నాయి ఈరోజు. అంటే మామూలు మాట కాదు అది. రైతులకు ఇంతకుముందు ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు, దఫల వారీగా చేస్తామన్నారు. 10 సంవత్సరాలలో అది కంప్లీట్ చేసింది లేదు, ఏం లేదు. ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు, చేసింది లేదు, చెట్టింది లేదు, ఏది కాదు, అది కాదు, ఇది కాదు అన్నారు. చేసి చూపించిండు ఈరోజు రేవంత్ రెడ్డి గారు అని అంటే రైతుల పక్షపాతి అయిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎంత చేస్తారు రైతులకు అనేది మనం ఆలోచన చేసుకోవాలి. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమని అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏంది, అప్పుల పాలు ఉన్న ఈరోజు తెలంగాణను ఈరోజు కొంచెం లేట్ అయినా సరే కానీ ఖచ్చితంగా చేస్తున్నాడు. ప్రతి ఒక్క పని 6 గ్యారంటీలలో ప్రతి ఒక్క గ్యారంటీ చేస్తున్నాడు, చేస్తాడు అనే నమ్మకం ఈరోజు ప్రజలలో కలుగుతున్నది. అది దీనికి నిజ స్వరూపం ఈ రైతు మాఫీ అనేది నిజ స్వరూపం అని తెలియజేస్తూ నేను రేవంత్ రెడ్డి గారికి ఈ రైతుల పట్టున మాసాయిపేట మండల తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై రేవంత్ రెడ్డి.
మండల కేంద్రంలో ఈరోజు మనం అందరము రైతు సంబరాల రుణమాఫీ సంబరాలలో పాల్గొంటా ఉన్నాం. గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వము ఇగో రుణమాఫీ ఆగో రుణమాఫీ అనుకుంటూ కాలయాపన చేసి ఆఖరుకు ఎటువంటి రుణమాఫీ చేయకుండానే పోయింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ డిసెంబర్ 9 అని డెడ్ లైన్ పెట్టుకొని అధికారంలోకి వచ్చింది. వచ్చిన నెల నుంచే స్టార్ట్ చేశారు, మీరు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు, రుణమాఫీ ఎప్పుడు చేస్తారని. కానీ ఎలక్షన్లు, పార్లమెంట్ ఎలక్షన్లు కొన్ని కోట్ల వరకు ఈ 4-5 నెలలు కాలయాపన జరిగింది. ఆ తర్వాత ఆయన ఆగస్టు 15 డెడ్ లైన్ పెట్టుకొని డెడ్ లైన్ పెడితే మీరు చేస్తారా, అసలు ఆగస్టు 15 వరకు చేస్తారా, చేయకపోతే మేము రాజీనామాలు చేస్తామని సవాళ్ళు విసిరిన ఆ సవాళ్ళను స్వీకరించి ఈరోజు జూలై 18 నాడే ఒకటేసారి 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు చూస్తుంటే ప్రతి రైతు వేదికలలో, ప్రతి మండల కేంద్రాలలో రైతులు సంబరాలను ఒక పట్టాన వాళ్ళు నమ్మలేకపోతున్నారు. ఎందుకు అవుతున్నాయా లేదా, మాకు 1,00,000 రూపాయల రుణమాఫీ అవుతుందా లేదా అనే ధోరణిలో ఇంకా ఉన్నారు రైతులు ఇంకా. ఎందుకంటే గత ప్రభుత్వం చేయలే కాబట్టి వాళ్ళు అవుతుందా కాదా అనే భ్రమల్లే ఉన్నారు ఇంకా. కానీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన మాట ప్రకారము 2 లక్షల రుణమా దేశ చరిత్రలోనే మొదటిసారిగా 2 లక్షల రుణమాఫీ చేస్తూ ఉంది. ఒక 15 రోజులు 1,00,000 రూపాయలు, ఇంకో 15 రోజులు ఆగస్టు 1 వరకు 1,50,000, ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని టార్గెట్ పెట్టుకున్నారు. దాని ప్రకారమే ఈరోజు రేవంత్ రెడ్డి గారు నడుస్తూ ఉన్నారు. ఈ రుణమాఫీ అనేది గత ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిండంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తూ ఆ ఘనత రేవంత్ రెడ్డికి దక్కింది. కాంగ్రెస్ పార్టీ ఏదైనా మాట ఇస్తే మాటకు కట్టుబడి ఉంటుంది, రైతుల పక్షాన ఉంటుంది. మేము రైతుల తరపున అందరి తరపున రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చేస్తూ ఉన్నాం.
మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, జై సోనియమ్మ, జై కాంగ్రెస్.
మీ దయ వల్ల చూసినాం సార్, మాకు మంచిగా అనిపించింది, మంచిగా అన్నారు.
ఊర్లో అందరికి చెప్పాలి మరి గ్రామంలో.
చెప్తాం సార్.
మంచిది మంచిది.
సత్య, ఆ జెండాలు పట్టుకోరి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై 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 కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రాజిరెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాజిరెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కిసాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఆవుల రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆవుల రెడ్డి గారి నాయకత్వం.
గత ప్రభుత్వ కాలంలో అనిశ్చితమైనటువంటి పాలన, అవగాహన లేనటువంటి పాలన, అవినీతి పాలన వల్ల ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైనప్పటికీ మీరు ఇచ్చినటువంటి మాట, పార్టీ ఇచ్చినటువంటి మాట కట్టుబడి, ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా నేను ఇచ్చినటువంటి మాట కట్టుబడి మీరు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రైతు లోకానికి ఇచ్చినటువంటి తద్వారా నన్ను ఆశీర్వదించారు. ఆ ఆశీర్వాదాలు భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వస్తే అంటే ఇది జరిగిందని చెప్పుకోవడానికి భారతదేశంలో ఉన్న అవసరాన్ని ఈనాడు భారత రైతాంగం మీకెళ్ళి చూసేటటువంటి అవకాశాన్ని ఈరోజు అత్యంత కష్టతరమైనటువంటి ఈ బృహత్తర కార్యక్రమం ద్వారా మీ టీంలో ఉన్నటువంటి మేము, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరూ మేము, పార్టీ ప్రజాప్రతినిధులు అందరూ మీరు ఇచ్చినటువంటి హామీలు సజావుగా, సక్రమంగా, సవినయంగా మీరు ఇచ్చినటువంటి చేయూత, ఈ భరోసా, ఈ యొక్క రుణమాఫీ వల్ల తప్పకుండా పసిడి పంటలో తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని పంటలు సక్రమంగా సవ్యంగా ఆ భగవంతుడి దయ వల్ల పండాలని, తప్పకుండా మీ ఆధ్వర్యంలో తెలంగాణ సుభిక్షంగా ఉండాలని రైతాంగ.